జయదేవ్ లక్ష్మితో, మీ అత్తయ్య ఉండుంటే అసలు దొంగ ఎవరో కనిపెట్టి ఉండేది. తను ఈ ఇంట్లో లేదు కాబట్టి ఈ ఇంట్లో జరుగుతున్న పరిస్థితులను తన తర్వాత నువ్వే చక్కదిద్దాలి. నీ మీద నాకు ఆ నమ్మకం ఉందమ్మా. జాను వివేకుల మధ్య కలతలు రాకుండా ఉండాలంటే అసలు దొంగ ఎవరో నిరూపించాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. దాంతో తప్పకుండా మావయ్య గారు అని చెప్పి లక్ష్మి జయదేవ్కి చెబుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు విన్న దేవి అని టెన్షన్గా మనీష దగ్గరికి వచ్చి, మనీష కొంప మునిగిపోయింది, ఆ లక్ష్మి దొంగ ఎవరో కనిపెట్టడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయాలని చూస్తుంది. అందులో నువ్వు బయటకు వెళ్ళడం కనిపిస్తుంది కదా, అప్పుడు నువ్వే దొంగతనం చేశావని రుజువవుతుంది అని దేవి అని అంటూ ఉంటే, అబ్బా ఆంటీ, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసినంత మాత్రాన నేను దొంగతనం చేశానని కాదు కదా. నేనేమైనా నెక్లెస్ని మెళ్ళో వేసుకొని తీసుకువెళ్ళానా? హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకుని వెళ్ళాను కదా. మరి అటువంటప్పుడు నేను ఎలా దొరికిపోతాను? మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకండి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జయదేవ్ లక్ష్మి ఇద్దరూ కూడా ఒక చోట కూర్చొని ల్యాప్టాప్లో సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత మిత్ర అక్కడికి వస్తాడు. ఏంటి మామ కోడలు ఇద్దరు సీక్రెట్గా ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడని అంటారు కదా, అందుకే ఇంటి దొంగ ఎవరో కనిపెడదామని సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తున్నాను. ఈ ఫుటేజ్ని చెక్ చేస్తే ఆ హారం దొంగిలించిన దొంగ ఎవరో బయటపడుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మనీషా దేవి అని ఇద్దరు కూడా చాటుగా ఉండి టెన్షన్గా చూస్తూ ఉంటారు. అయిపోయింది మనీషా, అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక ఈ రోజుతో నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడం ఖాయం. నీతో పాటు నేను కూడా చేతులు కలిపానన్న విషయం మిత్రకు తెలిస్తే నన్ను కూడా గెంటేస్తాడు అని చెప్పి దేవి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉండగా మనీషా 10, 10:30 టైంలో ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం ఆ ఫుటేజ్లో కనిపిస్తుంది. దాంతో లక్ష్మి మిత్రతో, మిత్రగారు హారం మిస్ అయింది 9:30 to 10:30 మధ్యలో. 9కి మీరు నేను పిల్లలు అందరం కూడా బయటకు వెళ్ళిపోయాం. కేవలం మామయ్య గారు, జాను, దేవి అని అత్తయ్య, మనీష వీళ్ళు నలుగురు మాత్రమే ఇంట్లో ఉన్నారు. వివేక్ కూడా మనతో పాటు ఆఫీస్కి వచ్చేశాడు. 10 నుంచి 10:30 టైంలో మనీష తప్ప ఇంకెవరు కూడా బయటకు వెళ్ళలేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, అంటే ఏమంటావు లక్ష్మి, ఆ దొంగతనం మనీష చేసిందంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, కన్ఫర్మ్గా చేసిందని నేనేమీ అనడం లేదండి, కాకపోతే నా చిన్న అనుమానం అంతే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్ మిత్రతో, ఇంకా అనుమానించాల్సింది ఏముంది మిత్ర, అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, మనీషా మాత్రమే 10 నుంచి 10:30 టైంలో బయటకు వెళ్ళింది, అంటే ఆ నెక్లెస్ని తనే తీసినట్టు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో దేవి అని లక్ష్మి కనిపెట్టేసింది మనీషా అని చెప్పి అంటూ ఉంటే మనీషా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో మనీషా మిత్ర ముందుకు వస్తుంది. ఏమైంది మిత్ర, ఏదో మనీషా దొంగతనం చేసిందా అంటున్నావేంటి? అంటే ఏంటి మీ అనుమానం? నేను దొంగతనం చేశానా? అయినా ఏంటి మిత్ర, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పి మనీషా యాక్టింగ్ని మొదలు పెట్టేస్తుంది. ఇక దాంతో జయదేవ్ లక్ష్మి ఇద్దరు కూడా అలా ఆశ్చర్యంగా మనీషా వైపు చూస్తూ ఉంటారు. లేదు మనీషా, నేను అలా ఏమీ అనడం లేదు, నీ మీద నాకు ఆ నమ్మకం లేదా? ఇన్ని సంవత్సరాలుగా మనమిద్దరం బిజినెస్ పార్ట్నర్స్గా ఉంటున్నాము, అటువంటిది నేను నిన్ను అలా ఎలా అనుమానిస్తాను అనుకుంటున్నావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నా మీద ఆ మాత్రం నమ్మకం ఉంచినందుకు చాలా thanks మిత్ర అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక అలా మనీషా యాక్టింగ్ని కనిపెట్టిన లక్ష్మి మనీషా కావాలని మిత్ర గారిని డైవర్ట్ చేయాలని చూస్తుంది అనుకుని, మిత్ర గారు మనీషా దొంగతనం చేయలేదు, కానీ ఖచ్చితంగా నెక్లెస్ని మన ఇంటికి సంబంధించిన వాళ్ళే ఎవరో దొంగతనం చేశారు, కాబట్టి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి నువ్వు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇంటి పరువు పోతుంది అని మనీషా అంటూ ఉంటుంది. మనీషా అన్నది నిజమే, ఈ విషయాన్ని ఇంతటితో ఆపేద్దామని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లేదండి, ఇప్పుడు కనుక మనం ఈ విషయాన్ని ఇంతటితో ఆపేస్తే ఈరోజు నెక్లెస్ పోయింది, రేపు ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా పోతాయి, అప్పుడు మనం బాధపడిన ఉపయోగం లేదు. కాబట్టి నా దగ్గర ఒక ఐడియా ఉంది. అదేంటంటే మనం కేసు పెట్టినట్టుగా కాకుండా మనకు తెలిసిన ఇన్స్పెక్టర్కి పర్సనల్గా ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేయమని అడుగుదాము, ఆయన హెల్ప్ తీసుకుందాము, అప్పుడు అసలు దొంగ ఎవరో బయటపడుతుంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అవును మిత్ర, లక్ష్మి చెప్పిన ఐడియా బాగుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పోలీసుల పేరు వినగానే మనీష ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. అది కాదు మిత్ర, పోలీసుల ద్వారా ఈ విషయం మీడియా వాళ్ళకు తెలిస్తే మళ్ళీ పోయేది మన ఇంటి పరువే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర లేదు, లక్ష్మి చెప్పిన ఐడియా బాగుంది, నాకు తెలిసిన ఇన్స్పెక్టర్ ఒక అతను ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన హెల్ప్ తీసుకుంటే ఈ మ్యాటర్ సాల్వ్ అయిపోతుంది అని చెప్పి మిత్ర నువ్వు వెళ్ళి పడుకో మనీషా అంటూ ఇక అలా మిత్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనీషా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక దేవి అని ఆయన మనీషా నువ్వు నెక్లెస్ని డైరెక్ట్గా షాప్లో తాకట్టు పెట్టలేదు కదా, సరియు మనుషులు ఎవరో తాకట్టు పెట్టారు, అప్పుడు సరియు దొరికిపోతుంది కానీ నువ్వు కాదు కదా, టెన్షన్ పడకు, అంతకు నీ మీదకు వస్తే నువ్వు నాకేం తెలీదని బొక్కాయించు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అంతే అంటారా ఆంటీ అని చెప్పి మనీషా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా తమకు తెలిసిన ఇన్స్పెక్టర్ని కలుస్తారు. ఈ నెక్లెస్ని దొంగిలించింది ఎవరో మీరే కనిపెట్టాలి అని లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే తప్పకుండా కనిపెడతాను అని ఆయన జ్యువెలరీ షాప్ ముందున్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. ఇక అందులో ఒక రౌడీ లోపలికి వచ్చి ఆ నెక్లెస్ని తాకట్టు పెట్టిన విషయాన్ని చూసి అతన్ని పట్టుకుంటారు. ఇక అతన్ని పోలీస్ స్టేషన్లోకి తీసుకువెళ్ళి ఎంక్వైరీ చేయడంతో సరియు పేరు బయటకు వస్తుంది. ఇక సరియుని పోలీస్ స్టేషన్కి పిలిపించి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు. లక్కీ విషయంలో కుట్ర చేసింది సరిపోక ఇప్పుడు మా ఇంట్లో ఉన్న నగలను కూడా దొంగతనం చేయమని నీ మనుషులను పంపిస్తావా? నీకు అసలు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి లక్ష్మి సరియు మీద మండిపడుతూ ఉంటుంది. అయినా చైర్మన్ సీట్ కోసమని మిత్ర గారితో పోటీ పడ్డావు, అది చేత కాకపోవడంతో ఇలా దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నావా అని చెప్పి లక్ష్మి సరియు మీద మండిపడుతూ ఉంటే, హలో, నేనేదో మీ ఇంటికి వచ్చి డైరెక్ట్గా దొంగతనం చేసినట్టుగా అలా మాట్లాడతారేంటి? నాకు ఈ నెక్లెస్ ఇచ్చింది మీ ఇంట్లో మనిషి అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా షాక్ అవుతారు. మా ఇంట్లో మనిష ఎవరు అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఎవరో కాదు, నా ఫ్రెండ్ మనీషా. నాకు డబ్బులు అవసరం ఉన్నాయని చెబితే తన దగ్గర డబ్బులు లేకపోవడంతో ఆ నెక్లెస్ని దొంగిలించి నాకు ఇచ్చింది. దాన్ని అమ్మేసి ఆ డబ్బులు తీసుకోమని చెప్పింది. అందుకే నేను తనిచ్చిన ఆ నెక్లెస్ని తీసుకున్నాను, అంతకుమించి నాకేం తెలియదు అని సరియు కావాలని మనీషాని ఇరికిస్తుంది. ఇక సరియు ద్వారా మనీష నిజ స్వరూపం తెలుసుకున్న మిత్ర ఆవేశంగా ఇంటికి వస్తాడు. ఇక మనీష అంటూ గట్టిగా అరుస్తాడు. ఏమైంది మిత్ర అని చెప్పి మనీష కిందికి వస్తుంది. ఇక ఒక్కసారిగా మిత్ర మనీష చెంప పగలగొడతాడు. ఇన్ని సంవత్సరాలుగా నీ మీద నాకు ఎంతో నమ్మకం ఉండేది, కానీ ఈ రోజుతో నువ్వు ఆ నమ్మకాన్ని కోల్పోయావు. లక్కీ కోసం నేను ఎంతో ప్రేమగా ఇష్టపడి ఆ నెక్లెస్ని చేయించాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. తెలిసి కూడా ఆ నెక్లెస్ని దొంగిలించి నువ్వు సరియుకిచ్చావు. ఇకపై నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, బయటకు వెళ్ళు అని చెప్పి మిత్ర మనీష మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో మనీష, ప్లీజ్ మిత్ర అలా అనకు, డబ్బులు చాలా అవసరం ఉండి తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఆ నెక్లెస్ని దొంగిలించాను. ప్లీజ్ మిత్ర, నువ్వు నన్ను ఇంట్లో నుండి బయటకు పంపించేస్తే నేను ఎక్కడికని వెళ్ళాలి? నాకు అమ్మ లేదు, నాన్న కూడా లేడు, నేను ఒక అనాథని. ఇప్పటికిప్పుడు నన్ను బయటకు పంపించేస్తే నేను ఎక్కడికని వెళ్ళగలను? ప్లీజ్ మిత్ర, ఈ ఒక్కసారికి నేను చేసిన తప్పుని క్షమించు అని చెప్పి అలా మనీష మిత్ర కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. ఇక జయదేవ్, లేదు మిత్ర, మనీషని నువ్వు ఇప్పుడు కనుక క్షమించి వదిలేస్తే తను మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూనే ఉంటుంది, తనని క్షమించొద్దు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళి మనీష లగేజ్ తీసుకురా, తనని బయటకు పంపించేసి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి జయదేవ్ చెప్పినట్టుగానే మనీష లగేజ్ తీసుకువచ్చి బయటకు విసిరేసి మనీషను కూడా ఇంట్లో నుండి బయటకు పంపించేస్తూ ఉంటుంది.